వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డిది నీతిమాలిన రాజకీయం అంటూ, దుర్మార్గపు రాజకీయం అంటూ తూర్పారబట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి వ్యాఖ్యల్ని ఎలా చూడాలో, అంత ఆగ్రహం వ్యక్తం చేయడానికి గల కారణం ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మం గారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు వైఎస్ షర్మిలారెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల తీవ్రంగా వ్యాఖ్యలు చేస్తూ దుర్మార్గుడు అంటూ ఆమె మాట్లాడిన మాటల్ని ఎలా చూడాలో, ఎలా విశ్లేషిస్తారు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారి నిజ స్వరూపం, ఆయనలో ఉన్న అపరిచితుడు షర్మిల గారికి తెలిసినంతగా ఇంకా ఎవరు కూడా తెలీదు, చెప్పలేరండి. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డలు. తర్వాత జగన్ వదిలిన బాణంగా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయటంలో చాలా కీలక పాత్ర వహించిన వ్యక్తి షర్మిల. తర్వాత జగన్మోహన్ రెడ్డిని అన్నగా పూర్తిగా నమ్మిన వ్యక్తి షర్మిల. ఒక చెల్లికి ఒక అన్న ఒక ముఖ్యమంత్రి అయితే ఏ విధమైన న్యాయం చేస్తాడో అంత న్యాయం చేస్తాడని మనస్ఫూర్తిగా నమ్మి మనస్ఫూర్తిగా సపోర్ట్ చేసి తను వ్యక్తిగతమైనటువంటి స్వార్థం కూడా ఆలోచించకుండా చేస్తే ఆఖరికి ఆమె మీద ఆయన ఎలాంటి విషప్రయోగం చేశాడో, ఆమెను ఎంత దూరంగా పెట్టాడో, ఎంత అన్యాయం చేశాడో, ఆమెకి చట్ట ప్రకారం కుటుంబ న్యాయం ప్రకారం రావాల్సిన ఆస్తులు కూడా ఇవ్వకుండా ఏ విధమైనటువంటి అన్యాయం చేశాడో ప్రజలు అందరూ చూశారు. ఆ తర్వాత నిజంగా బాధితురాలుగా ఆమె పడ్డ బాధ, తర్వాత ఆమె వ్యక్తిత్వ హననానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత విధంగా పాల్పడ్డాడు, ఆయన చేతిలో ఉన్న సాక్షి మీడియా, సాక్షి ఛానల్ ద్వారా కూడా ఎలా వ్యవహరించాడు, ప్రజల పట్ల కూడా అలాగే వ్యవహరించి 2024 ఎన్నికల్లో 11 సీట్లకి పరిమితం అయ్యాడు. ఆ తర్వాత అదే ప్రదేశంలో ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా, రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న షర్మిల గారిని ఆమె పార్టీకి ఒక అధ్యక్షురాలు అనే ఒక మర్యాద కూడా లేకుండా ఆమె మీద వ్యక్తిత్వ హననానికి చేసిన వ్యాఖ్యలు ప్రజలందరికీ కూడా అంటే ఎంత అతని పట్ల ఒక వ్యతిరేకతని కలగజేసింది, అంటే జుగుప్సను కలగజేసింది అని చెప్పాలి. ఇంకా బాగా చెప్పాలంటే అటువంటి జుగుప్సాకరమైన ప్రవర్తన ద్వారా తన్ని తను కించపరుచుకుని, తను విలువను తను పోగొట్టుకుని, ఇంకా పైగా ఇవాళ తను చంద్రబాబు నాయుడు గారి మీద, ఎన్నికల వ్యవస్థ మీద, రాజ్యాంగ వ్యవస్థల మీద తను మాట్లాడుతున్న మాటలు మరింత, దానికి తోడు రాహుల్ గాంధీ గారి పట్ల కూడా ఆయన చాలా వ్యక్తిగతమైనటువంటి స్థాయిలో విమర్శలు చేశాడు. ఆ కుటుంబం మూలానే వీళ్ళు ఇవాళ ఈ స్థాయిలో ఇన్ని వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించుకుని ముఖ్యమంత్రి పదవి కూడా అనిపించారు. వాళ్ళ తండ్రి టైంలో ఆయన ఎప్పుడు కూడా పార్టీ మారలేదు. ఆయన ఆ పార్టీని దుర్వినియోగం చేసినా, ఆ పార్టీ ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసి కొడుక్కి కొన్ని లక్షల కోట్ల రూపాయలు కూడబెట్టినా కూడా పార్టీ పరంగా ఆయన ఎప్పుడు కూడా పార్టీ అధినాయకత్వాన్ని వ్యతిరేకించలా, దాటలేదు.
పార్టీ హద్దులు దాటలా.
కాబట్టి ఇవాళ అది ఉపయోగించుకుని ఇవాళ కూడా ఆ కాంగ్రెస్ అనే మాటను కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టుకున్నాడు ఆయన. దాన్ని కూడా దాంట్లో నుంచి చోరీ చేశాడు. ఇవాళ ఓట్ల చోరీ గురించి ఈయన మాట్లాడుతున్నాడు. నిజంగా కనుక షర్మిల ఏమంటదంటే, మేము ఓట్ల మీద చోరీ మీద రాహుల్ గాంధీ గారు జాతీయ స్థాయిలో గళమెప్పి మాట్లాడుతున్నాడు, నువ్వు ఇక్కడ మాట్లాడుతున్నావు, నువ్వు అదే మాటని రాహుల్ గాంధీ గారికి మద్దతు ఇచ్చి ముందుకు ఎందుకు రావు, ఇదే విషయాన్ని అసెంబ్లీలోకి ఎందుకు వెళ్ళి మాట్లాడవు, మా పార్టీతో ఎందుకు కలిసి రావు పని నువ్వు మాట్లాడుతున్నావు కదా, నువ్వు మోడీతో రహస్య ఒప్పందం నువ్వున్నావు, ఇంకా పైగా చంద్రబాబు నాయుడు గారి మీద నువ్వు ఈ మాటలు మాట్లాడుతున్నావు, మాణిక్ ఠాకూర్ ద్వారా రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబు నాయుడు గారు రాహుల్ గాంధీతో హాట్ లైన్లో ఉందని చెబుతున్నావు. ఆయనకి కాదు ఉంది హాట్ లైను, నీకుంది. మేము ఏదైతే మా రాహుల్ గాంధీ పిలిపించాడో ఆ మేరకు మేము రాష్ట్ర స్థాయిలో ఇక్కడ ఏ పార్టీ ఉన్నా అక్కడ ఏ పార్టీ ఉన్నా ఒకటే సిద్ధాంతమే పోరాడుతున్నాము. నువ్వు ఎందుకు కూటమి ప్రభుత్వం కేంద్రంలో ఉంది, నిజంగా కనుక కేంద్ర ఎన్నికల వ్యవస్థ ఎన్నికల నిర్వహణ తీరు తప్పిదంగా అయితే, ఒకవేళ కనుక ఈవీఎం మిషన్ల పద్ధతి మంచిది కాదు అనుకుంటే నువ్వు బాహాటంగా వచ్చి చెప్పు, ఈ ఈవీఎంల ద్వారా ఎన్నికల భారతదేశంలో జరగటానికి వీలు లేదు, కేవలం బ్యాలెట్ మీదే జరగాలి. నీకు రాజ్యసభలో మెంబర్లు ఉన్నారు, లోక్సభలో మెంబర్లు ఉన్నారు, నువ్వు మాజీ ముఖ్యమంత్రివి, గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి నియామకంలో కూడా నువ్వు బహిరంగ లేఖ కూడా రాశావు. అలాంటి బహిరంగ లేఖ ఇవాళ ఎన్నికల వ్యవస్థ మీద రాయి. నువ్వు ఇంత ప్రాముఖ్యం కలిగిన అంశం మీద ఇతర పార్టీలతో కలిసి రాకుండా నువ్వు ద్వంద్వ వైఖరిగా ఎందుకు వెళ్తున్నావు, అసెంబ్లీలోకి ఎందుకు వెళ్ళి మాట్లాడలేకపోతున్నావు? నీ మీద దేశంలోకెల్లా అత్యంత పెద్ద కుంభకోణం, లిక్కర్ కుంభకోణం మీద ఇన్ని రకాల సిట్టు విచారణలు జరిగి ఇన్ని అరెస్టులు అయ్యి ఐఏఎస్లో అధికారులు అయ్యారు, నీ వ్యక్తిగత సిబ్బంది అరెస్ట్ అయ్యారు, నీ పార్టీ నాయకులు అరెస్ట్ అయ్యారు. నువ్వు ఎందుకు వెళ్ళి వివరణ ఇవ్వలేకపోతున్నావు అసెంబ్లీలో? నువ్వెందుకు తప్పించుకు తిరుగుతున్నావు? మోడీ గారికి దత్తపుత్రుడుగా గతంలోనూ ఉన్నావు, ఇవాళ కూడా కొనసాగుతున్నట్టుగానే ఉంది నీ ప్రవర్తన. నీలాంటి ద్వంద్వ వైఖరి వ్యక్తులతో అసలు మాకు అవమానకరంగా ఉంది. నిన్ను ఒక గతంలో ఒక మాజీ ముఖ్యమంత్రి అని చెప్పటానికి కానీ ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకుడిగా కానీ మేము నిన్ను గుర్తించట్లేదు, నీకు ఒక స్థాయి లేదనే మాట బయట వాళ్ళు అంటం కాదు, షర్మిల గారు అంది. గతంలో పులివెందుల ప్రజలకి ఆమె చేసిన అపీల్స్ అన్నీ కూడా ఇవాళ ప్రజలకి అందిని. ఎందుకంటే ఎప్పుడైతే మొన్న 24లో పులివెందుల్లో గెలిచినప్పటికీ కూడా పార్టీ ఓడిపోయిన తర్వాత ఇవాళ పులివెందుల ప్రజలు నిన్న ఆగస్టు 14, 2025న స్వేచ్ఛాగాలు పిలిచారు. వాళ్ళు ఎన్నికల్లో ఓటేసినప్పటికీ ఫలితం వచ్చిన తర్వాత అర్థమైంది వాళ్ళకి, అబ్బా మనలాగానే అందరూ నియోజకవర్గం అంతా జడ్పీటీసీ అంటే ఆ నియోజకవర్గంలో ప్రజలే కదండి. అలాగే ఒంటిమిట్టలో కూడా ఓడిపోవటం ఇది ఆయనకే కాదండి, ఆయన్ని నమ్ముకున్నటువంటి అంబటి రాంబాబు లాంటి వ్యక్తులకి, బొత్స సత్యనారాయణ, రోజా, కొడాలి నాని ఇలాంటి వ్యక్తులకు కూడా ఒక చెంపపెట్టు లాంటిది. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంకా ఏదో వైఎస్ఆర్సీపీ ఉంది, గెలుస్తుంది, మళ్ళీ మేము మంత్రులు అవుతాము పలానా 29 నాటికని ఆయన చెబుతున్నాడు కదా. నీ సొంత నియోజకవర్గంలో నీ ఉనికే ప్రమాదంలో పడిపోయింది, పడింది కూడా. ఇక ఎప్పుడు ఇంకోటి అండి, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆగస్టు 13వ తారీఖునే జగన్మోహన్ రెడ్డి గారు తన ఓటమిని ఒప్పుకున్నాడు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి మీద అవాకులు చవాకులు పేలాడో ఆ రోజే ఇంకా ఇతను శాశ్వత సమాధిలోకి వెళ్ళిపోయాడు, పార్టీని కూడా శాశ్వత సమాధి చేశాడు. అసలు చంద్రబాబు నాయుడు గారి మీద అలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం ఏముందండి? ఆయనకి ఆఖరి ఎలక్షన్లో లేకపోతే మొదటి ఎలక్షన్లో నిర్ణయించడానికి నువ్వెవరివి? ఇప్పుడు నీ తండ్రి జీవితాన్ని నువ్వు శాసించలేకపోయావు కదా. ఆయన ముక్కలు ముక్కలు అయిపోయినా కూడా నువ్వు నీ ముఖ్యమంత్రి పదవి కోసం తగతాలాడావు, కానీ తండ్రి శవాన్ని ఇంటికి తెచ్చుకుని దహన సంస్కారం చేయాలన్న సంస్కారం కూడా నీకు లేదు కదా.
తండ్రి జీవితాన్ని పక్కన పెట్టి సార్, తన జీవితాన్ని తాను కూడా శాసించుకోలేని పరిస్థితి.
అంతేగా మరి వాళ్ళు నీ పరిస్థితి ఏంటి?
నువ్వు ఎప్పుడు ఉంటావో, ఎప్పుడు ఎక్కడికి పోతావో తెలియదు.
ఎవడైనా తెలియదు, ఎవరు చెప్పలేమండి. వాళ్ళ ఏ వ్యక్తి అయినా ఇప్పుడు నిజంగా ఆయన కృష్ణారామ అని అనుకోవాలని చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నాడు కదా. నువ్వు కూడా బైబిల్ చదువుతున్నావు కదా, నాలుగు గోడల మధ్యలో నీకు కనబట్టం లేదా చీకట్లో బైబిల్లో ఉన్న మంచి మాటలు? ఆ మంచి మాటలు వేదికెక్కి చదువు, నలుగురికి చెప్పు. కృష్ణారామ ఏం చెప్పిందో బైబిల్లో కూడా మంచి వార్తలు ఉన్నాయి, మంచి వ్యాఖ్యలు ఉన్నాయి చెబుతారు.
మంచిగా ప్రవర్తించమని చెప్తారు ఆవిడ బైబిల్లో.
ఆ వ్యాఖ్యల్ని నువ్వు చెప్పు. ఆయన కృష్ణారామ అనుకుంటున్నాడా లేదా తర్వాత మాట. ఎందుకంటే ఆయనకు ఒక బాధ్యత ప్రజలు అప్పచెప్పారు. ఆయన కృష్ణారామ అనుకున్నట్టే ఇప్పుడు చేస్తున్న ప్రజాసేవ కూడా ఒక దైవసేవే. ఎట్లా అంటే నువ్వు ధ్వంసం చేసిన వ్యవస్థలన్నింటినీ సరిచేస్తున్నాడు, ఆర్థిక పరిస్థితిని చక్కజెప్తున్నాడు, ప్రజల జీవితాలను చక్కబెడుతున్నాడు, ప్రజల మీద దాష్టికాలు లేకుండా స్వేచ్ఛగా గాలి పీల్చుకోవటానికి అవకాశం ఇచ్చాడు, వాళ్ళకి తలెత్తుకునే విధంగా రాజధానిని నిర్మిస్తున్నాడు, అన్నం తినడానికి కావాల్సిన పోలవరం ప్రాజెక్టుని నిర్మిస్తున్నాడు, ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేస్తున్నాడు, మహిళలకి హాయిగా తిరగటానికి ఫ్రీ బస్సు ఇచ్చాడు. నువ్వు ఏమి ఇవ్వగలిగావు? అన్నీ కూడా ఇవాళ ఆయన్ని గతంలో నువ్వు 2019 నుంచి 24కి చేసిన దుష్పరిపాలన ఫలితమే ప్రజలు గుర్తించి చంద్రబాబు నాయుడు గారు అయితే పెద్ద కొడుకుగా ఈ కుటుంబాన్ని సరిదిద్దుతాడని 2014లో ఎలాంటి అవకాశం ఇచ్చారో మళ్ళీ 24లో కూడా ఆయన్నే పిలుచుకొచ్చారు కదా. అలాంటప్పుడు నువ్వు ఆయన కృష్ణారామ అని ఉండమని ఎందుకు చెబుతావు? నీకు విశ్రాంతి ఇచ్చారు. నువ్వు ఆ బైబిల్లో మంచి వ్యాఖ్యలు ఉంటే ప్రజలకు చెప్పు. చెబితే కనుక కనీసం నువ్వు కూడా ఒక మనిషిగా మారావని అనుకుంటారు. నీ చెల్లి కూడా చెబుతుంది నువ్వు ఒక నీచమైన వ్యక్తివని. కాదు, అనిల్ కుమార్ లాగా నువ్వు కూడా ఒక ఫాస్టర్గా మారి ముఖ్యమంత్రి అయితే అయ్యావు, పోతే పోయావు, పర్వాలా, మంచి మాటలు చెప్పు. అంతేగాని ఇంకా కూడా ఈ పిల్లి శాపాలు ఎవరో చనిపోవాలని ఎందుకు కోరుకుంటావు నువ్వు?
జగన్మోహన్ రెడ్డికి అర్థం కాదు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మనవడు రాజకీయం చేసే వయసుకు వచ్చిన ఆనాడు కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండగల కెపాసిటీ ఆయనకు ఉంది.
ఉంది అదే అన్న, భీష్ముడు ఎంతో కాలం బతికాడు. మంచి వ్యక్తులు శతాబ్దాలు కూడా బతుకుతారు. ఇప్పుడు చెడు చేసేవాళ్లే తొందరగా ఎగిరిపోతారు. అట్లాగే నువ్వు ఎవరినో చనిపోవాలని కోరుకునే బదులు నీకు మంచి ఆలోచనలు కల్పించమని క్రైస్తుని ప్రార్థించు, బైబిల్ చదువు, నలుగురికి వినిపించు. నీకు ఇప్పుడు ఫ్రీగా ఉన్నావు, ఫ్రీ. ఇప్పుడు మళ్ళీ 29 ఎన్నికలు రాక నీకు ప్రజలు ఏం బాధ్యతలు అప్పచెప్పలేదు కదా.
ఇలా కోర్టులు పిలుస్తానండి, కోర్టులు పిలుస్తాను, జైలు రమ్మంటాని.
పిలిస్తే వెళ్ళు, జైలు రమ్మంటే వెళ్ళు. జైల్లో కూడా జైలర్స్ కూడా చెప్పొచ్చు మంచి మాట. ఎక్కడున్నా కూడా ఒక మంచి వ్యక్తి కస్తూరి అనేది ఎక్కడున్నా కూడా అది సువాసన ఇస్తుంది కానీ దుర్వాసన ఇవ్వదు కదండి. నువ్వు జైల్లో ఉండి కూడా జైలర్స్ని కూడా మార్చు, నీకు అవకాశాన్ని ప్రతిదీ ఉపయోగించుకో. అంతేగాని మంచి వ్యక్తుల మీద, మంచి వ్యవస్థల మీద, ప్రజల మీద దాష్టికాలు చేసి సొంత నియోజకవర్గంలో పరువు పోగొట్టుకుని ఇవాళ నీకు డిపాజిట్లు కూడా రాని పరిస్థితికి వచ్చావంటే ఆయన ఇవాళ తన్ని తను పునరాలోచించుకోవాలి, చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి ప్రజల ముందు. అంతేగాని ఇతరులను నిందించడం ద్వారా ప్రజల అభిమానం పొందటం అనేది జరగదు.
వైఎస్ రాజశేఖర రెడ్డి అక్రమంగా సంపాదించాడా సక్రమంగా సంపాదించాడా అనేది పక్కన పెడితే, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంపాదించిన వేల కోట్ల రూపాయల్లో కూతురికి ఇచ్చిన వాటాను కూడా జగన్మోహన్ రెడ్డి లాక్కోవటాన్ని ఎలా చూస్తారు సార్?
అమ్మాయి చెబుతుంది కదండి షర్మిల, తనకిచ్చిన ఆస్తి కాదు, తను మేనల్లుడు మేనగోడళ్ళ ఆస్తి కూడా తినేశాడని కూడా చెబుతుంది కదా. ఇప్పుడు షర్మిలకి గనక మీరు అన్నట్టు రెండు కళ్ళు అండి ఆయనకి, ఇద్దరికి సమానంగా ఇవ్వాలని ఆయన అందరి ముందు చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు. నాన్నగారు మీ మాటను నేను కాపాడుతానని హామీ ఇచ్చావు, ఇచ్చిన తర్వాత నువ్వు విజయసాయి రెడ్డితో కూడా తప్పుడు సాక్ష్యం చెప్పిస్తే ఆయన అది తట్టుకోలేక తర్వాత మళ్ళీ బయటకు వచ్చి నేను తప్పుడు సాక్ష్యం చెప్పాను, ఆయన ఒత్తిడి చేసి నన్ను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టించాడని కూడా చెప్పాడు కదా. అసలు ఇంకోటండి, అసలు సహజ న్యాయం ప్రకారమైన కూతురికి కొడుక్కి సమానంగా ఆస్తి వస్తుంది కదా. ఇప్పుడు ఒక వ్యక్తి దగ్గర, నిరుపేద దగ్గర 10 రూపాయలు ఉంటే చెరో 5 రూపాయలు వస్తాయి. అట్లాగే ఇప్పుడు రాజశేఖర రెడ్డికి కూడా అదే న్యాయం కదా, కుటుంబానికి సహజ న్యాయం. అది ఇవ్వకుండా నువ్వు సొంత కుటుంబంలో తల్లికి ఇచ్చిన గిఫ్ట్గా ఇచ్చిన షేర్లు కూడా మళ్ళీ కాదని కోర్టుకి ఎక్కావంటే తల్లి కూడా 2 సార్లు బహిరంగ లేక నీ ప్రవర్తన సరిగా లేదని ప్రజలకి ఆమె వివరణించుకుంది. ఎందుకు ఇచ్చుకుంది? జగన్మోహన్ రెడ్డి గురించి కాదు, రాజశేఖర రెడ్డి గారి పట్ల ఎంతో అంతో ప్రజల్లో ఆయనకంటూ కొంత అభిమానులు ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన ఈ విధంగా ఉందని ఆ వివరణ ఇచ్చుకుంది. ఒక తల్లే నీ వ్యక్తిత్వాన్ని సమర్థించలేకపోతుందంటే ఎటువంటి తల్లి అయినా ఎటువంటి బిడ్డనైనా కూడా క్షమిస్తుందండి. కానీ అవన్నీ కూడా పరిమితులు దాటి నువ్వు చాలా అసహజంగా వ్యవహరించావు.
తల్లిని కోర్టు మెట్లు ఎక్కించినాక ఇంకా ఎక్కడ ఉంటాయండి?
అదే అన్నా అసహజంగా అంటే రావాల్సిన ఆస్తులన్నీ నువ్వు దిగమింగేసి ప్రజల ఆస్తుల్ని లిక్కర్ రూపంలో, శాండ్ రూపంలో, అన్ని రూపాల్లో మింగేశావు. సరే, ప్రజలు నష్టపడ్డారు, అందుకే నిన్ను ఎప్పుడు కూడా అధికారంలోకి రానివ్వకూడదు అనుకుని ఒక తీర్పు ఇచ్చారు. కానీ షర్మిలకి విజయమ్మ గారికి న్యాయం జరగదు కదండి. ఎట్లా జరగదంటే ఇక వాళ్ళు ఆ ఆస్తి కోల్పోయినట్టే. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి కిందకి వెళ్ళిన తర్వాత ఆస్తి బయటకు వస్తున్నది ఒట్టి మాట అండి. ఆ రోజుల్లో కొంతమంది మీడియాల్లో కూడా వచ్చినాయి, ఏదో రాజీ అవుతుంది, ఫలానా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కర్ణాటక ఏదో రాజీ చేశాడని. చాలామంది వాళ్ళ కుటుంబీకులు చెబుతున్నారు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా బావా కానీ వంగ తోటకాడ బావ కాదన్నట్టు ఆయన డబ్బు దగ్గర తల్లి చెల్లిని కూడా దగ్గరికి రానివ్వడని చెప్పారు. అదే జరిగింది. ఆయన అభిమానులు ఎవరు కుటుంబీకులు చెప్పారో అదే జరిగింది. కాబట్టి ఇవాళ షర్మిల కానీ విజయమ్మ కానీ ఆయన దగ్గర న్యాయం జరుగుతుందని ఏమి ఆశించట్లా. కానీ ఇతరులకైనా అన్యాయం జరగకూడదని వాళ్ళు కోరింది. ఇట్లాంటి అంతకుణ్ణి మీరు ఎన్నుకోవద్దు అని సునీత కానీ షర్మిల కానీ విజయమ్మ కానీ కోరింది. అది ఆమె సౌభాగ్యమ్మ గారు కానీ అది ప్రజలు కూడా ఆ వినతిని మన్నించారు. ఆ ప్రభుత్వాన్ని పక్కన పెట్టారు, ఆ వ్యక్తిని పక్కన పెట్టారు. ఇవాళ పులివెందుల్లో కూడా ప్రజలు, ఒంటిమిట్టలో కూడా, ఒంటిమిట్ట కూడా మీకు తెలుసు చాలా పురాతనమైనటువంటి దేవాలయం, రామాలయం ఉంది. ఇప్పుడు భద్రాచలం ఎంత ప్రాముఖ్యత గల ప్రదేశమో ఒంటిమిట్ట కూడా అంత ప్రాముఖ్యత గల ప్రదేశం. ఆంధ్రప్రదేశ్ అధికారికంగా రాముడు కళ్యాణం చేసేది కూడా ఒంటిమిట్టలోనే. అలాంటి ఒంటిమిట్టలో కూడా పార్టీ ఓటమి చెందింది. గతంలో లాగా ఇక నియంతృత్వ ధోరణులు సాగదనేది కడప జిల్లా ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలతో గొంతు కలిపారు. ఇక మేము కూడా మీలాగా స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నామని. అది ఈ 25లో ఈ ఆగస్టు నెలలో జరిగిన ఒక పెద్ద చారిత్రక రాజకీయ పరిణామంగా మనం భావించవచ్చు.
చెల్లి అన్నట్టు జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడని, తల్లికి చెల్లికి న్యాయం చేయలేని అసమర్థపు రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తాడంటూ విశ్లేషిస్తూ రాష్ట్రంతో పాటు పులివెందుల ప్రాంత ప్రజలకు కూడా కనువిప్పు కలిగిందని, ఇక భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి రాజ్యాధికారం చేపట్టే అవకాశం లేదని, ఎమ్మెల్యేగా కూడా గెలిచే అవకాశాలు లేవంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.